సార్, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఇటు chandrababu గారిని కానీ లేకపోతే pawankalyan గారిని కానీ వీకెండ్ పొలిటిక్స్ పొలిటీషియన్స్ అనేవాళ్ళు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే వారంలో మూడు రోజులు తాడేపల్లిలో ఉంటే నాలుగు రోజులు బెంగళూరు ప్యాలెస్లో ఉంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
వాస్తవంగా మాట్లాడాలంటే పోయిన గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు chandrababunaidu గారిని కానీ ప pawankalyan గారిని కానీ వీకెండ్ పొలిటీషియన్ అన్నారు. వాస్తవంగా అప్పుడు ఆయన గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడే ప్యాలెస్ నుంచి బయటకు రాని పరిస్థితి. రెండు మూడు సంవత్సరాలు అసలు ఎవరికి కనిపించారు ఆయన? కరోనా అప్పుడు మీరు వైసీపీ వాళ్ళు చెప్పుకుంటున్నారు, కరోనా అప్పుడు మేము అది చేసాం ఇది చేసాం, మేము చాలామందికి ఉపయోగపడ్డామని చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో కరోనాలో నిస్వార్థంగా ఏ అధికారం లేకుండా ఉన్నా కానీ జన సైనికులు మాత్రమే ఆ రోజున కరోనాలో బయటకు వచ్చి అందరికీ సేవ చేయడం జరిగింది. వీకెండ్ పాలిటిక్స్ అని మాట్లాడటం అనేది అది వాళ్ళ విఘ్నతగా వదిలేస్తున్నాం. మరి అదేవిధంగా మీరు చెప్పినట్లుగా ఈ రోజున మరి ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా ప్రక్షాళన జరుగుతుంది, గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి ఏ విధంగా బయటికి తీస్తున్నారు, గత ప్రభుత్వంలో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, వాటన్ని ఏ విధంగా సరిచేస్తున్నారు, ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు. ఇవాళ ఈ వీకెండ్ కూడా కాదండి, ఇతను అసలు పొలిటీషియనే కాదు నా దృష్టిలో. ysjaganmohanreddy గారు కేవలం వాళ్ళ నాన్నగారికి అడ్డం పెట్టుకొని రాజకీయం అనేటువంటి పేరుతో ముసుగులో వ్యాపారం చేయటానికి వచ్చినట్టు కనిపిస్తుంది తప్పితే ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రజాసేవ చేయటానికి ఆయన అయితే చేసినట్లయితే కనిపించట్లేదు. ఏదో కొంతమంది చెప్పుకుంటూ వస్తున్నాడు, అమ్మఒడేసాము, ఆ ఫలిత ఆ ఫలాలు ఇచ్చాము, ఈ ఫలాలు ఇచ్చామని చెప్పుకొచ్చారు. మరి అంత పర్ఫెక్ట్గా ఫలాలు ఇస్తే మరి ప్రజలు కేవలం పదకొండు సీట్లకే ఆయన్ని నిమిత్త మాత్రం చేశాడంటే అర్థం చేసుకోవాలి దాన్ని. అయితే ఇంత ముందులా లేదండి, ప్రజలు కూడా మారారు, ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, చూస్తున్నారు ప్రభుత్వాల్ని. ఇవాళ ఇలాంటి మీడియా వచ్చిన తర్వాత ప్రతి మనిషికి ఒక పదహారు పదిహేడేళ్ల యుక్త వయసు దగ్గర నుంచి డెబ్బై ఎనభై ఏళ్ళ ముసలాళ్ళ వరకు కూడా ఈరోజు రాజకీయ పరిస్థితి ఏంటి, ఏ నాయకుడు ఏంటి, అసలు నాయకత్వం ఏంటి ఏంటి అసలు వీళ్ళు మనకి ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ప్రజల్ని తక్కువ అంచనా వేస్తే మాత్రం తప్పండి. నా దృష్టిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ నేను ఒకటే చెప్తాను, ఏ రాజకీయ నాయకుడైనా సరే ఓటు బ్యాంక్ రాజకీయం మానేయండి, ఇప్పటికైనా మారండి, ఇప్పటికైనా మారండి. ఓటు బ్యాంక్ రాజకీయం మానేసి స్వచ్ఛంగా ప్రజాసేవ చేసే విధంగా రాజకీయ నాయకులు అవ్వండి. రాజకీయం అంటే ప్రజా పరిపాలన అంటే వ్యాపారం కాదు, దయచేసి అర్థం చేసుకోండి. కోట్ల రూపాయలు పెట్టి వ్యాపారం చేయడానికి ప్రజలేమి పిచ్చోళ్ళు కాదు. మీరు ఎన్ని కోట్లు పెట్టినా సరే ఎవరైతే నీతిమంతుడో, ఎవరైతే నిజాయితీగా ఉంటారో అతన్ని మాత్రం గెలిపిస్తారనేది లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ తేటతెల్లమైనవి. ఈ రోజున రాష్ట్రంలో pawankalyan గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ pawankalyan గారు chandrababunaidu గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు నెలల్లోనే అనేకమైనటువంటి ఫైల్స్ తీసుకుని అనేకమైనటువంటి సమస్యల మీద ఆయన డైరెక్ట్గా ఎన్నో రోజుల నుంచి, ఎగ్జాంపుల్ రీసెంట్గా చూసాం, ఒక పాప మిస్ అయితే మిస్సింగ్ కేసు కూడా pawankalyan గారు బయట ప్రజల్లోకి వచ్చి బయట కూర్చొని అప్పటికప్పుడే అక్కడికక్కడే ఆ ప్రాబ్లం, మరి అన్ని నెలల నుంచి ఆ ఆ అమ్మాయిని తీసుకురాలేని పరిస్థితి, మరి తొమ్మిది రోజుల్లో అమ్మాయిని తీసుకొచ్చారంటే అది pawankalyan గారి యొక్క ఆయన చిత్తశుద్ధి. ప్రజలకు చే ఏదైతే చేయాలి, పని చేయాలి, ప్రజలను ఏ విధంగా అయితే మనం చూడాలనుకునేటువంటి నిజమైన నాయకుడు pawankalyan గారు, chandrababunaidu గారండి. కా కాబట్టి ఇవాళ వీకెండ్ పాలిటిక్స్ అనొచ్చు, లేదంటే పాలిటిక్స్కి పనికిరావు పనికిరారు అనొచ్చు. అసలుకి ఆయన నోటికి పట్టినట్టు మాట్లాడారు కదండి జ జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇంట్లో వాళ్ళని కూడా, ఆడవాళ్ళని కూడా చులకనగా మాట్లాడారు. అసలుకి అసెంబ్లీ సాక్షిగా పాపం chandrababunaidu గారి ఫ్యామిలీని ఎంత తప్పుగా మాట్లాడారు. అరే నాయకులు, ముఖ్య ఏదైతే మంత్రులు, ఎమ్మెల్యేలు, అసలుకి ఏ ఎమ్మెల్యే అయినా సరే లాస్ట్ గవర్నమెంట్లో ఈ పని నేను చేశాను, ఈ పని ప్రజలు చేశారని ఒక్క మంత్రిని చెప్పనండి, ఒక్క ఎమ్మెల్యేని చెప్పనండి. ఏంటండి ఎగతాళిగా మంత్రులు బయటకు వచ్చి ప్రతిపక్షాలను ఎగతాళిగా మాట్లాడటం, ప్రజలను ప్రజలు చూస్తున్నారనేటువంటి సిగ్గు సిగ్గు కూడా లేకుండా ఇష్టం వచ్చినటువంటి బూతులు మాట్లాడి ఈ రోజున వాళ్ళు ఎక్కడున్నారు కూడా కనిపించినటువంటి పరిస్థితి. ఈ విధంగా ఈ విధంగా కనుక చేసుకుంటూ వెళ్తే ysrcp అనేది ఇంకొక రెండు మూడు సంవత్సరాల్లో కనుమరుగవటం మాత్రం వాస్తవం అండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.